హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Hi అండి, ఎలా ఉన్నారు? Viswam tarot triple three నైన్కి స్వాగతం అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ మనసులో ఉన్నటువంటి పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు మనం తీసుకునే కంటెంట్ అండి. ఇది జనరల్ రీడింగ్, అందరికీ వర్తిస్తుంది. ఇది పర్సనల్ రీడింగ్ కాదు. అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ ఉంటాయి. మీకు థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు రిజనెట్ అయితే తీసుకోండి. నేను నెంబరు డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ ఒకవేళ పర్సనల్ రీడింగ్ తీసుకోవాలన్నా నేను కాల్ ఆర్ మెసేజ్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తానండి. ఈ ఛానల్ పెట్టడం ఉద్దేశం, నేను కొత్తగా ఛానల్ పెట్టానండి. ఈ ఛానల్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, టెంపుల్స్ సంకల్పం ఉందండి. ఒకవేళ మీరు మీ ఆదరణ మంచిగా ఉండి వస్తే టెంపుల్స్కి మీరు కూడా హెల్ప్ హెల్ప్ చేసినట్లు మీ సంకల్పం కూడా చెప్పుకొని చేయండి. Thank you అండి. సారీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఈ వీడియో చూసేటువంటి సమయానికి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి ప్లీజ్ అండి. నేను కనకదుర్గమ్మ ఆలయానికి, ఇక పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణం కోసము ఒకవేళ దీని నుంచి వచ్చే మనీ అక్కడ స్పెండ్ చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఛానల్ పెట్టానండి నేను. మీరు కూడా ఆ ఆలయానికి మీరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారని అని చెప్పి ఆశిస్తున్నానండి. తప్పకుండా ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, please subscribe, share, like, comment. Okay అండి, thank you so much. Please universe correct reading ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్నటువంటి పర్సన్స్ వాళ్ళు ఈ వీడియో చూసే టైంకి ఏం ఆలోచిస్తున్నారు? The magician, the magician అండి. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అండి. ఓ ten of pentacles, queen of king of wands, oh the hibiscus, oh okay అండి. ఓ Pentacles, okay, wow, death, wow, queen of swords. ఇప్పుడు మీ మనసులో ఉన్నటువంటి పర్సన్ ఈ వీడియో మీరు చూసే టైంకి, ఇది జనరల్ రీడింగ్ అండి, మీకు కార్డ్స్ కనిపిస్తూనే ఉన్నాయి. The magician లాగా ఆలోచిస్తున్నాను. మెజిషియన్ అంటే తను లైఫ్లో ఏవైతే కోల్పోయిండ్రో అవి తను సాధించుకోవాలి అన్నట్లు ఆలోచిస్తున్నారు. మనీ కానీ, కెరియర్ కానీ, రిలేషన్ కానీ, స్టడీ కానీ ఏదైనా తన జీవితంలో కోల్పోయినవి తను సాధించుకోవాలని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీ విషయంలో కూడా మిమ్మల్ని కూడా ఇంప్రెస్ చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి లాంగ్ డిస్టెన్స్లో ఉంటే గాన మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి తను పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు మీతో ఉంటే ఇవి టెన్ ఆఫ్ వాండ్స్ అన్నీ ఉంటాయి అని అని చెప్పేసి, మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్నీ ఉంటాయని అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. తప్పకుండా మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి, మీ దగ్గర అన్నీ ఉన్న సమృద్ధిగా ఉన్నటువంటి వ్యక్తులని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మనీ, జాబు, కెరియరు అన్నీ మంచిగా సెటిల్ అయిన వ్యక్తులు మీరని అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారండి. కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఎలా రావాలి మీ దగ్గర, ఇంత మంచి పర్సన్ని నేను ఎట్లా చేరుకోవాలి అని చెప్పేసి అవకాశాల కోసం ఎలాంటి అవకాశాలు తీసుకొని నేను రావాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఒక తల్లిలాగా అట్లా చూసుకునే పర్సన్ కదా, ఒక తండ్రిలాగా చూసుకునేటువంటి పర్సన్ కదా, వెళ్దాము అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. తను ఏమున్నా కానీ తన మనసులో పెట్టుకొని రావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇది ఏదంటే హైబిస్కస్ అంటే ఇది రెండు గుణాలు ఉన్నటువంటి వ్యక్తులతో మీ మీ పర్సన్ ఉన్నారండి. ఇప్పుడు ఈ రెండు గుణాలు ముందర ఒక మాట వెనక ఒక మాట మాట్లాడేటువంటి వ్యక్తి, మీ వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే ఉన్నట్లున్నారు. మీ వ్యక్తి దగ్గర మీ వ్యక్తి ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళు కూడా అలాంటి వ్యక్తి అనుకోవచ్చు. ఈ వీళ్ళు ఏంటంటే మీ పర్సన్ ముందు ఒక మాట, మీ పర్సన్ తర్వాత ఒక మాట మాట్లాడుతున్నారు. వీళ్ళు చాలా అది అన్నట్లు ఏది చాలా గుణాలు ఉన్నటువంటి, ముందర మాట వెనుక మాట, చాలా తెలివి పరులు కూడా. ఒకవేళ మీ పర్సన్ కూడా తెలివి పరులు అయ్యి ఉండొచ్చు. మీ పర్సన్కి థర్డ్ పార్టీ కూడా తెలివి, అతి తెలివి చూయించి అట్లా చేసి ఉండొచ్చు. ఇట్లా వస్తుంది, అట్లా వస్తుందండి వాళ్ళకి. లేకుంటే మీరు కూడా చాలా తెలివి పరులు అని అని చెప్పేసి కూడా అన్నట్లు వస్తుంది. కాకపోతే ఇది మీ పర్సన్కి, ఈ రీడింగ్ని బట్టి మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీ వాళ్ళు చాలా తెలివి పరులు, ముందులో ఒకటి వెనుకొకటి మాట్లాడుతున్నారు అన్నట్లు లెక్క. ఇది థర్డ్ పర్సన్ వాళ్ళు మీ పర్సన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని పెట్టినా మిమ్మల్ని బ్లాక్లో నుంచి తీయకుండా, మీ మెసేజ్లకు వాళ్ళు రిప్లై ఇవ్వకుండా, వాళ్ళ మనసులో ఒకవేళ మీకు రిప్లై ఇస్తే వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని తిడతారు. మీ మీ పర్సన్ యొక్క ఇంకో పర్సన్ మిమ్మల్ని తిడతారని అని చెప్పేసి అతనే బాధపడుకుంటూ పోయినప్పుడే చెప్పుదాంలే అని అని చెప్పేసి అతను అతనే బాధపడుకుంటూ, వాళ్ళు వాళ్ళే బాధపడుకుంటూ, ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ వాళ్ళే వాళ్ళే బాధపడుకుంటూ మీకు చెప్పకుండా వాళ్ళు వాళ్ళ లోపలనే వాళ్ళు సతమతమవుతున్నారండి. వచ్చినప్పుడు ఇగో ఇక్కడ మీ దగ్గర అన్నీ ఉంటాయి, అన్నీ సమృద్ధిగా ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. తప్పకుండా మీ దగ్గరికి రావాలనేటువంటి ఆలోచనలు ఉన్నాయి. ఇక చూడండి, ఏ డబ్బు కోసం అయితే మీ పర్సన్ వేరే దగ్గరికి వేరే అట్లా వెళ్ళిపోయినరు, ఇప్పుడు మీ దగ్గరికి ఆ థర్డ్ పార్టీ చేతిలో ఇలా ఇబ్బందుల నుంచి బయటపడి మీ దగ్గరనే అన్ని సమృద్ధిగా ఉంటాయని చెప్పి మీ దగ్గరికి రావడానికి ఎలా వెళ్ళిపోయారో, ఏ మనీ కోసం అయితే వెళ్ళిపోయారో, ఇప్పుడు ఆ మనీ కోసం అవన్నీ కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి తిరుగు ప్రయాణం చేయాలని మీ దిక్కు ఆలోచనలు చేయడం జరుగుతుందండి. ఇప్పుడు సెలబ్రేషన్ మోడ్లో మీ దగ్గరికి రావాలి అని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎలాంటి అవకాశాలు, ఎలాంటి సెలబ్రేషన్ చేసుకుందాం అనేటువంటి ఆలోచన చేసి బయలుదేర బయలుదేరుతున్నారు. వస్తారండి కంపల్సరీ. నైన్ అవర్స్ నైన్ డేస్లో, లేకుంటే సిక్స్ అవర్స్ సిక్స్ డేస్లో రావచ్చు. తప్పకుండా వస్తారు. గో ఓ సూపర్. ఇగో టూ ఆఫ్ కప్స్ అని అంటే మీది పూర్వజన్మ బంధం అండి. పూర్వజన్మ బంధం ఉంటేనే వీళ్ళు ఎంత దూరమైనా సరే మళ్ళీ మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి స్ట్రెంత్ ఇట్లా కూడగట్టుకొని ఇంకో మీ దగ్గరికి సెలబ్రేషన్ మోడ్లో ఇంకో కప్ ఆఫర్ తీసుకొని వచ్చిండ్రు. మీకు వాళ్ళ మీద కానీ వాళ్ళకి మీ మీద కానీ ఫుల్ ఏది అన్కండిషనల్గా ప్రేమ ఉందండి, లవ్ ఉంది మీకు, తప్పకుండా వస్తారు. ఇంకో నైట్ ఆఫ్ డెత్ డెత్ వచ్చిందంటే మళ్ళీ రీబర్త్ ఉంటుంది, తప్పకుండా మళ్ళీ సక్సెస్ అవుతారు. అగో ఆ బందీఖానాల నుంచి ఇంతకు ముందుకు ఎక్కడైతే వెళ్ళారో అక్కడి నుంచి బయటపడి మీ దగ్గరికి రావాలి అని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. తప్పకుండా మీ దగ్గరికి వస్తారండి. ఇలా ఈ పావురంలా ఎగిరి మీ దగ్గరికి రావాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. తప్పకుండా వస్తారండి. మీకు మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది. ఇంత మంచి కార్డ్స్ వచ్చినాయి. మీ దగ్గరనే మీరు అన్నీ ఉన్నటువంటి వ్యక్తులు, డబ్బు, మంచి గుణము, మంచి కెరియర్ ఉన్నటువంటి వ్యక్తులని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck ఏముందంటే ఇగో ఏస్ ఆఫ్ వాండ్స్. మీ మీద ఇప్పుడు ఇట్లా ప్రేమ చిగిరిస్తుందండి. మీ మీద ఇలాంటి ప్రేమ చిగిరిస్తుంది. తప్పకుండా మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అక్కడ మీ గురించి నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. మీరు మధ్య మధ్యలో గుర్తొచ్చి వాళ్ళు నిద్ర లేక ఏడుస్తున్నారు కూడా. కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఇతను ఒక కింగు లాగా మీ దగ్గరికి రెడీ అయ్యి అంది వేల స్పాట్లో రావాలని అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా వీళ్ళ వేలనే వీళ్ళు ఎవరి దగ్గరకు పోకుండా, ఎవరికి ఏం చెప్పుకోకుండా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకొని వాళ్ళ సర్కిల్లో వాళ్ళు ఉంటున్నారు. తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు అని ఈ రీడింగ్ పరంగా మనం చెప్పుకోవచ్చండి. Thank you అండి, thank you so much. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ మనకి ఏమి ఇస్తాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ రావాలని అనుకుంటున్నారు కదా, మరి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో కరెక్ట్ గైడెన్స్ ఇవ్వండి వ్యూవర్స్, ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీళ్ళు కలిసిన తర్వాత వాళ్ళకు మా వ్యూవర్స్ కానీ వాళ్ళ పర్సన్స్ కానీ మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంది, మా వ్యూవర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తారో ఇవ్వండి. Please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఇవ్వండి, కరెక్ట్గా ఇవ్వండి. Please angels, please universe, please. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. లిజన్ టు your intuition అని చెప్తున్నారు. మీ మీ లోపల మీ ఇన్నర్ మైండ్ ఏం చెప్తుందో అది వినమంటున్నారు. అన్లక్కీలీ వచ్చిందండి. అన్లక్కీలీ అంటే వాళ్ళు అన్లక్కీ, నో అన్లక్కీలీ, కానీ అన్లక్కీ అంటే అదృష్టం కాదు అన్నారు, కానీ అది కాదు, మీరు అదృష్టవంతులే అన్నట్లు లెక్క అండి.
రొమాన్స్, మీ లైఫ్లో మీ పర్సన్తో రొమాన్స్, మంచి ప్రేమ చిగురిస్తుందండి. ఇగో within the next few months, మీ కొద్ది మంత్ కొద్ది నెలల లోపలనే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఆపర్చునిటీస్తో వస్తున్నారు. మళ్ళీ ఇంకో ఇది చెప్పింది లిజన్ టు your intuition అని వచ్చింది. అన్లక్కీలీ అని అంటే నాట్ అదృష్టము, అదృష్టం లేక కాదు, అది కాదు, నో అని చెప్పి వచ్చింది మళ్ళీ. అది కాదు, రొమాన్స్, మీ లైఫ్లో రొమాన్స్ వస్తున్నాయి. ఇది చూడండి రొమాన్స్. ఓకే, ఇది within the few months లోపలనే మీ లైఫ్ చేంజ్ వస్తుందండి. మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తున్నారు, ఆపర్చునిటీస్ తోటి వస్తున్నాయి. వాళ్ళకి కానీ మీకు కానీ ఏవే కొన్ని ఆపర్చునిటీస్ కంపల్సరీ వస్తున్నాయి. ఓకే అండి, thank you, thank you so much అండి. Please subscribe, share, like, comment. మీరు చేయడం వల్ల నేను అమ్మవారి ఆలయ నిర్మాణ సంకల్పానికి మీరు కూడా పాత్ర వహించినట్లు అవుతారండి. Thank you అండి, thank you so much.